TV triple nine news కి స్వాగతం. తిప్పర్తి మండలం మోడల్ స్కూల్లో మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న పాత ఏజెన్సీని యథావిధిగా కొనసాగించాలని సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, తెలంగాణ మధ్యాహ్న భోజన పథక కార్మికులు యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పోలే సత్యనారాయణ, తిప్పర్తి సిఐటియు మండల కన్వీనర్ భీమా గణేష్లు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మోడల్ స్కూల్ మధ్యాహ్న భోజన పథక కార్మికులు పోలగాని పద్మ, పల్లె సైదమ్మ, దారమళ్ల స్వప్న, చెడుపల్లి కౌసల్య, గౌతమి, వంగూరి ఇంద్ర, పల్లె లావణ్య పాల్గొన్నారు.
తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం యూనియన్ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో తిప్పర్తి మండలంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్లో పనిచేస్తున్న గత పదకొండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ఏజెన్సీని ఏ కారణం చూపించకుండా వాళ్ళని తొలగించి గత వారం రోజులు చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు. ఈ ప్రిన్సిపాల్ గారిని మేము అడిగాము, ఏంటంటే మీరు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఎలా ఇస్తారని అంటే ఎంఈఓ గారు చెప్తే తొలగించడమని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. ఇక్కడ వచ్చి మేము క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తే అక్కడ వంట షెడ్డు దగ్గర వంట షెడ్డు సరిగా లేదు. వంట ఎక్కడైతే వండుతున్నారో వంట వండే చోట మొత్తం నీళ్లు నిలుస్తున్నాయి. వాళ్ళు మహిళలు ఎట్లా ఈ వండిన ఈ గాలి తగిలి ఈ వాతావరణం దృష్ట్యా వంట ఒక అటు ఇటు అయ్యే అవకాశం ఉన్నది. కానీ దాన్ని సాకుగా చూపిస్తూ ఏదో పెద్ద దొంగతనం చేసినట్లుగా వాళ్ళని పెద్ద నేరం చేసినట్లుగా చూపిస్తూ వాళ్ళని కక్ష సాధింపు చేస్తూ ప్రిన్సిపల్ గారు వాళ్ళని తొలగించారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తొలగించారు. ఇది సరైంది కాదు. దీన్ని ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారికి, డిఓ గారికి తెలియజేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఏజెన్సీని తొలగించడానికి లేదు, తిరిగి ఆ ఏజెన్సీని కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తిప్పర్తి మండల కేంద్రంలో ఉన్న మోడల్ స్కూల్లో ఈ పదహారు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళను తొలగించి కొత్త వాళ్ళను పెట్టాలని చెప్పి తాత్కాలికంగా వండిస్తున్నారు. ఇది సరైంది కాదు. కష్ట నష్టాలకు ఓర్చి మధ్యాహ్న భోజనం వంట చేస్తున్నటువంటి వీళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం సరైంది కాదు. అసలు ఆ వంట షెడ్డునే బాగాలేదు. అక్కడ వంట వాతావరణం వల్ల అన్నం ఖరాబ్ అయిన దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ వర్కర్ల మీద అభాండం వేయడం సరైంది కాదు. అసలు వంట షెడ్డు నిర్మించకుండా తాత్సారం చేసినటువంటి, సౌకర్యాలు కల్పించినటువంటి ప్రిన్సిపాల్ మీద చర్య తీసుకోవాలి తప్ప మధ్యాహ్న భోజనం మీద చర్య తీసుకోవడం అనేది ఇది సరైంది కాదు. తక్షణమే అధికారులు ఆలోచన చేయాలి. దీంట్లో ఇంకేదైనా రాజకీయ ప్రభావం ఉంటే దాన్ని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పాత ఏజెన్సీని కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తాం, డిఓ గారిని కలుస్తాం. ఈ యొక్క అధికారులు ఇక్కడ మోడల్ స్కూల్లో చేస్తున్న ఉపాధ్యాయుల తర్వాత ప్రిన్సిపల్ కానీ చేస్తున్న నిర్వాహకాన్ని కూడా మేము అధికారుల దృష్టికి తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.